గతేడాది పార్లమెంట్ ఆమోదం పొందిన మూడు కొత్త క్రిమినల్ చట్టాలు ఈ ఏడాది జూలై ఒకటిన అమలులోకి రానున్నాయి. దీంతో కొత్త క్రిమినల్ చట్టాలు ఏ కేసులకు వర్తిస్తాయి? కేవలం కొత్త వాటికైనా లేక పాత కేసులకు కూడా వర్తిస్తాయా అనే చర్చ మొదలైంది. ఈ ఏడాది జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్న కొత్త క్రిమినల్ చట్టాలు ఏంటి? ప్రస్తుతం అమల్లో ఉన్న బ్రిటిష్ కాలం నాటి భారతీయ శిక్షా స్మృతి, నేర శిక్షా స్మృతి, సాక్ష్యాధారాల చట్టాలు ఇక కనుమరుగు కానున్నాయా? దేశంలోని న్యాయ వ్యవస్థను కొత్తగా అమల్లోకి రానున్న మూడు చట్టాలు పూర్తిగా మార్చేయనున్నాయా?
దేశంలో ఈ ఏడాది జూలై ఒకటి నుంచి కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి రానున్నాయి. గతేడాది పార్లమెంటులో ఆమోదం పొందిన మూడు కొత్త క్రిమినల్ చట్టాలు ఈ ఏడాది జూలై ఒకటిన అమల్లోకి రానున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. నూతన నేర చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఈ ఏడాది జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానున్నాయని కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే బీఎన్ఎస్లోని హిట్ అండ్ రన్ నేరానికి సంబంధించిన నిబంధనలను వెంటనే అమలు చేయడం లేదని హోంశాఖ కార్యదర్శి అజయ్ భల్లా తెలిపారు. ఆల్ ఇండియా మోటార్ ట్రాన్స్పోర్ట్ కాంగ్రెస్తో సంప్రదింపులు జరిపిన తర్వాతే బీఎన్ఎస్లోని సెక్షన్ వన్ not six టూపై అమలుపై నిర్ణయం తీసుకుంటామని అజయ్ భల్లా వెల్లడించారు. గతంలో హిట్ అండ్ రన్ నిబంధనలపై ట్రక్కు డ్రైవర్లు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. దీంతో బీఎన్ఎస్లోని section one nought six two అమలుపై చర్చలు జరిపిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం అమలవుతున్న ఐపీసీ, సీఆర్పీసీ, ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో తీసుకొచ్చిన మూడు నూతన నేర చట్టాలకు గతేడాది డిసెంబర్ ఇరవై ఒకటిన పార్లమెంట్ ఆమోదం తెలిపింది. డిసెంబర్ ఇరవై ఐదున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వాటికి ఆమోద ముద్ర వేశారు. ప్రస్తుతం అమలులో ఉన్న బ్రిటిష్ కాలం నాటి భారతీయ శిక్షా స్మృతి, నేర శిక్షా స్మృతి, సాక్ష్యాధారాల చట్టాలు ఇక కనుమరుగు కానున్నాయి. దేశంలోని న్యాయ వ్యవస్థను ఈ మూడు కొత్త చట్టాలు పూర్తిగా మార్చేయనున్నాయి. ప్రతి నేరానికి సంబంధించిన నిర్వచనం, వాటికి విధించే శిక్షల గురించి వివరంగా ఇందులో ప్రస్తావించారు. తొలిసారి ఉగ్రవాదానికి స్పష్టమైన నిర్వచనం ఇచ్చారు. రాజద్రోహం నేరాన్ని దేశద్రోహంగా మార్చారు. కొత్త చట్టాల్లో దోషులకు శిక్షలు విధించే విషయంలో మెజిస్ట్రేట్లకు ఉన్న అధికారాలను పెంచారు. నేరస్తుడిగా ప్రకటించే విషయంలో వారికి ఉన్న పరిధిని విస్తృతం చేశారు. పాత చట్టంలో అత్యాచారానికి మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్లు ఉండేవి. కొత్త బిల్లులో దానిని సెక్షన్ సిక్స్టీ త్రీగా పేర్కొన్నారు. పాత చట్టంలో హత్యకు త్రీ not two section ఉండగా కొత్త బిల్లులో దానిని వన్ నాట్ వన్ సెక్షన్గా మార్చి చేశారు. కిడ్నాప్కు పాత చట్టంలో త్రీ ఫిఫ్టీ నైన్ సెక్షన్ ఉండగా కానీ కొత్త బిల్లులో దానిని సెక్షన్ వన్ థర్టీ సిక్స్ కింద చేర్చారు.
క్రిమినల్ చట్టాల్లో ఒకటైన భారతీయ న్యాయ సంహితలో కొత్తగా ఇరవై నేరాలను చేర్చారు. ఐపీసీలోని పంతొమ్మిది నిబంధనలను తొలగించారు. ముప్పై మూడు నేరాల్లో జైలు శిక్ష, ఎనభై మూడు నేరాల్లో జరిమానాను పెంచారు. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలు, హిట్ అండ్ రన్, మూక దాడి, పిల్లలను నేరాలకు వినియోగించడం, మహిళలను వ్యభిచార వృత్తిలోకి దింపడం, గొలుసు దొంగతనం, విదేశాల్లో నేరాలను ప్రోత్సహించడం, భారత సార్వభౌమత్వాన్ని, సమగ్రతను, ఐక్యతను దెబ్బతీయడం, ఫేక్ వార్తలను ప్రచురించడం వంటి నేరాలకు స్పష్టమైన నిర్వచనమిచ్చారు. మరో క్రిమినల్ చట్టం భారతీయ నాగరిక సురక్ష సంహితలో నేరం అంగీకార పరిధిని విస్తరించారు. గతంలో పంతొమ్మిది నేరాలు ఉండగా ప్రస్తుతం పది ఏళ్లు అంతకంటే అధిక శిక్షల కేసులన్నింటికీ వర్తింపజేశారు. కొత్తగా అత్యాచారం కేసును చేర్చారు. మెజిస్ట్రేట్ విధించే జరిమానా పరిమితిని కూడా పెంచారు. ఇక మూడేళ్లలోపు శిక్షలు పడే కేసుల్లో అరెస్టుకు సీనియర్ పోలీస్ అధికారుల ముందస్తు అనుమతిని తప్పనిసరి చేశారు. కేసుల్లో పారదర్శకత, జవాబుదారీతనం, వేగంగా న్యాయం కోసం ఆడియో, వీడియో రికార్డులను పరిగణలోకి తీసుకుంటారు. సాక్షులు, నిందితుల వాంగ్మూలాల ఆడియో, వీడియో రికార్డులకు అవకాశం కల్పిస్తారు. ప్రజాప్రతినిధులు, శాస్త్రీయ నిపుణులు, వైద్య అధికారి సాక్ష్యాలను రికార్డ్ చేయడానికి అవకాశం ఇస్తారు. ఇక భారతీయ సాక్ష్య చట్టంలో సాక్ష్యానికి నిర్వచనం ఇచ్చారు. రెండు కొత్త సెక్షన్లు, ఆరు సబ్ సెక్షన్లు జోడించారు. ఐదు వివరణలను జోడించారు. నాలుగు వివరణలు తొలగించారు. ఎలక్ట్రానిక్ పద్ధతిలో సాక్ష్యం సేకరణకు అనుమతించారు. బ్రిటిష్ వలస పాలన నాటి చట్టాలను ప్రక్షాళించేలా కేంద్రం రూపొందించిన మూడు కొత్త నేర న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్న నేపథ్యంలో ఇవి ఏ ఏ కేసులకు వర్తిస్తాయన్న చర్చ ఇప్పుడు మొదలైంది. న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఐపీసీ స్థానంలో రానున్న భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్లు, శిక్షలు జూలై ఒకటి నుంచి నమోదయ్యే కేసులకు మాత్రమే వర్తిస్తాయి. సిఆర్పీసీ స్థానంలో రానున్న భారతీయ నాగరిక సురక్ష సంహిత పరిధిలోకి మాత్రం పాత కేసులు కూడా వచ్చే అవకాశం ఉంది. కేసుల విచారణ విధానం గురించి బిఎన్ఎస్ఎస్ చెబుతుంది కాబట్టి దీన్ని పాత తేదీల నుంచి వర్తింపచేయవచ్చన్నది కొందరు న్యాయ నిపుణుల అభిప్రాయం. ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో వస్తున్న భారతీయ సాక్ష్య అధినియం అమలులో మాత్రం కొన్ని సమస్యలొచ్చే అవకాశం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులోని ప్రొసీజరల్ నిబంధనలు పాత కేసులకు వర్తిస్తాయని, సబ్స్టాన్షియల్ నిబంధనలు మాత్రం కొత్త కేసులకే అమలవచ్చని భావిస్తున్నారు న్యాయ నిపుణులు. ఒక నేరానికి రెండు రకాల శిక్షలు ఉంటే అందులో తక్కువ శిక్షను నేరస్తులకు విధించాలన్నది న్యాయ సూత్రమని నిపుణులు చెబుతున్నారు. అందువల్ల కొత్త ఐపీసీ చట్టంలో ఏవైనా నేరాలకు పాత చట్టంలో కంటే భారతీయ న్యాయ సంహితలో తక్కువ శిక్ష ఉంటే కొత్త చట్టం ప్రకారమే శిక్ష విధించమని నేరస్తులు న్యాయమూర్తికి విజ్ఞప్తి చేసుకునే అవకాశం కూడా ఉందని కొందరు న్యాయవాదులు పేర్కొంటున్నారు. మరికొందరు ఈ అభిప్రాయంతో విభేదిస్తున్నారు. ఐపీసీ పూర్తిగా రద్దయిపోయి కొత్త చట్టం అమల్లోకి వస్తున్నందున ఒక నేరానికి ఒకే శిక్ష అమల్లో ఉంటుందని, అందువల్ల తక్కువ శిక్ష విధించమని అడగడానికి వీలుండదన్నది పలువురు నిపుణుల వాదన. నేరం జరిగిన రోజు ఏ చట్టం అమల్లో ఉంటే దాని ప్రకారమే శిక్ష ఉంటుందనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ప్రొసీజరల్ విషయాలకు మాత్రమే పాత కేసులకు కూడా కొత్త చట్టం వర్తిస్తుందని అభిప్రాయపడుతున్నారు. కొత్త చట్టాల అమలు సమయంలో చాలా వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుందని, వాటిపై స్పష్టత కోసం భవిష్యత్తులో కోర్టుల్లో పెద్ద సంఖ్యలో కేసులు దాఖలయ్యే అవకాశాలున్నాయని చెబుతున్నారు. కొత్త న్యాయ చట్టాలకు సంబంధించి కేంద్ర హోంశాఖ గెజిట్ నోటిఫికేషన్లు వెలువరించింది. భారతీయ న్యాయ సంహితలోని section one nought six two అమలుకు మాత్రం మినహాయింపును ఇచ్చింది. ఈ సెక్షన్ ప్రకారం వాహనాన్ని దూకుడుగా లేదా నిర్లక్ష్యంగా నడిపిన వ్యక్తులు మరణానికి కారకులయ్యే వారికి గరిష్టంగా పదేళ్ల వరకు శిక్ష విధించొచ్చు. దీన్ని తొలగించాలని దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళన చేసిన నేపథ్యంలో ఈ సెక్షన్ను తాత్కాలికంగా నిలుపుదల చేస్తున్నట్లు నోటిఫికేషన్లో హోంశాఖ పేర్కొంది. ప్రధానమంత్రి మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ మూడు నూతన నేర చట్టాలకు సంబంధించి బిల్లులను గతేడాది ఆగస్టు పదకొండున లోక్సభలో ప్రవేశపెట్టింది. ఆ తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘం పరిశీలనకు పంపింది. స్థాయి సంఘం నివేదిక అనంతరం డిసెంబర్ ఇరవైన లోక్సభ, ఇరవై ఆరున రాజ్యసభ వీటిని ఆమోదించేది. అదే నెల ఇరవై ఐదున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమ్మతి తెలపడం వల్ల చట్టరూపం సంతరించుకున్నాయి. ఈ నేర న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చిన వెంటనే బ్రిటిష్ వలస పాలన కాలం నుంచి అమల్లో ఉన్న Indian Penal Code, Criminal Procedure Code, భారతీయ సాక్ష్యాధార చట్టం రద్దవుతాయి.
కొత్త క్రిమినల్ చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఈ ఏడాది జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. దేశంలోని న్యాయ వ్యవస్థను ఈ మూడు కొత్త చట్టాలు పూర్తిగా మార్చేయనున్నాయి.